రీసెంట్గా రెండు వేల ఇరవై ఐదు జూలైలో యెమెన్కు చెందిన హౌతీ మిలిటెంట్లు వాళ్ళ కంట్రీకి దగ్గరలో ఉన్న రెడ్ సీలో రెండు మర్చంట్ నేవీ షిప్ల మీద అటాక్ చేసి ఆ షిప్లను సముద్రంలో ముంచేశారు. ముందుగా జూలై ఆరు రెండు వేల ఇరవై ఐదున ఎంవి మ్యాజిక్ సీస్ అనే బల్క్ క్యారియర్ను అటాక్ చేశారు. ఈ షిప్ గ్రీక్ కంట్రీ వాళ్ళచే మేనేజ్ చేయబడుతుంది అండ్ లైబేరియా ఫ్లాగ్ అండర్లో రిజిస్టర్ అయ్యి ఉంది. షిప్ చైనా నుండి టర్కీ వెళ్తున్న రూట్లో రెడ్ సీ క్రాస్ అవుతుండగా ఈ మ్యాజిక్ సీస్ షిప్ మీద చిన్న చిన్న స్పీడ్ బోట్స్ ద్వారా అటాక్ చేసి షిప్లోకి ప్రవేశించి షిప్ క్రూ అందరినీ బలవంతంగా అబాండన్ చేయించి షిప్ని బాంబులు పెట్టి పేల్చేశారు. ఆ వీడియో అంతటిని రికార్డింగ్ చేసి వైరల్గా కూడా చేశారు. యెమెన్ కోస్ట్కి అరవై నాటికల్ మైళ్ళ సౌత్ వెస్ట్ ఆఫ్ హొడీడా దగ్గరలో ఈ అటాక్ చేశారు. ఎందుకంటే ఈ ఏరియా అనేది హౌతీస్ కంట్రోల్లో ఉంది. Gun firing and rocket propelled grenades ద్వారా షిప్ మీద అటాక్ చేశాక హౌతీ మిలిటెంట్స్ షిప్ మీద ఆన్బోర్డ్ అయ్యి తర్వాత షిప్లో ఉన్న క్రూ అందరినీ బలవంతంగా అబాండన్ చేయించి షిప్ని పేల్చేసి సముద్రంలో ముంచేశారు. షిప్లో ఉన్న twenty two crew members abandon అయ్యాక తర్వాత ఆ రూట్ నుండి పాస్ అయ్యే వేరే మర్చంట్ నేవీ షిప్ రెస్క్యూ చేయబడ్డారు. ఈ షిప్ని సముద్రంలో ముంచేశాక హౌతీస్ యొక్క బ్రిగేడియర్ జనరల్ యహా సరే ఏమన్నారంటే, ఇజ్రాయెల్ పోర్ట్స్ మీద బ్యాన్ ఉన్నప్పటికీ వాటిని పట్టించుకోకుండా రిపీటెడ్గా ఈ కంపెనీ ఓనర్ అనేది వీటి షిప్లను ఇజ్రాయెల్కు పోర్ట్స్కు పంపించడం ద్వారా ఈ అటాక్ అనేది చేశామని చెప్పుకొచ్చారు. అటాక్ చేసిన తర్వాత రోజు మ్యాజిక్ సీస్ సముద్రంలో మునిగిపోయింది. మ్యాజిక్ సీస్ మీద దాడి జరిగిన నెక్స్ట్ డే అంటే two thousand twenty five July సెవెంత్న the eternity see అనే బల్క్ క్యారియర్ మీద కూడా సీ డ్రోన్స్ మరియు రాకెట్ ప్రొపెల్లెడ్ గ్రెనేడ్స్తో అటాక్ చేశారు. ఈ షిప్లో టోటల్ ట్వంటీ టూ క్రూ మెంబర్స్తో పాటు ముగ్గురు ఆర్మ్డ్ గార్డ్ సెక్యూరిటీస్ కూడా ఈ షిప్లో ఉన్నారు అటాక్ అయ్యే టైంలో. ఆ రోజు నైట్ షిప్ మీద అటాక్ చేసాక షిప్లో ఉన్న క్రూ అందరినీ ఫోర్స్ఫుల్గా అబాండన్ చేయించారు. టోటల్ ట్వంటీ ఫైవ్ మెంబర్స్లో టెన్ క్రూ మెంబర్స్ మాత్రమే రెస్క్యూ చేయబడ్డారు. సిక్స్ మెంబర్స్ని హాస్టేజెస్గా వాళ్ళతో పాటు తీసుకెళ్లారు అండ్ రిమైనింగ్ నైన్ మెంబర్స్ చనిపోయి ఉండొచ్చని భావిస్తున్నారు. ఆ ట్వంటీ ఫైవ్ క్రూ మెంబర్స్లో total twenty one Filipinos, one Russian and three armed guards ఉన్నారు. జూలై ఎయిత్ నుండి రెస్క్యూ ఆపరేషన్ స్టార్ట్ చేశాక జూలై ఫిఫ్టీన్త్న సెర్చ్ ఆపరేషన్స్ అనేవి స్టాప్ చేశారు. మొత్తం రెస్క్యూ చేయబడ్డ పది మందిలో ఎనిమిది మంది Filipino crew and one Indian and one Greek armed guard. ఇందులో నలుగురైతే షిప్ మునిగిపోయాక టూ డేస్ తర్వాత సముద్రంలో తేలుతూ రెస్క్యూ టీమ్స్కు కనిపించారు. రీసెంట్గా జరిగిన మెరిటైమ్ అటాక్స్లో ఇదే అతిపెద్దది.